సహోదరి సహోదరులారా, విగ్రహాలకు బలి అర్పించినవి తినవచ్చా తినకూడదా అని మనము తెలుసుకోవాలి. అయితే ఎంతోమంది అబద్ధ బోధకులు బయలుదేరి తినవచ్చు అని చెప్తున్నారు, అందులో ఏమీ లేదని చెప్తున్నారు. అయితే పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా ఏం చెప్తుంది? తినవచ్చా తినకూడదా అని పరిశుద్ధ గ్రంథము బల్ల గుద్దినట్టు ఎలా చెప్తుందో మనము తెలుసుకుందాం. సహోదరుడా, వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారని కాదు, మనము జ్ఞానము గలవారము, బుద్ధి గలవారము, వివేచన గలవారము. కాబట్టి ఏది సత్యమో ఏది అసత్యమో మనము పరిశుద్ధ లేఖనము ఎందే చూసుకోవాలి. ఇతరుల బోధతో మనకు పని లేదు. ఎందుకంటే మనుషులను తప్పుదారు పట్టించే అబద్ధ బోధకులు భూమి మీద ఎందరో బయలుదేరి ఉన్నారు. అయితే ఇలాంటి వారి గురించి మనకు అవసరం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో తెలుసుకుందాం. మొదటి కొరింథీయులు ఎనిమిదో అధ్యాయము పదో వచనంలో చూసుకుంటే, ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహాల యందు భోజనం పంక్తి కూర్చుండగా బలహీనమైన ఒకడు చూచినెడల, బలహీనమైన మనసాక్షి గలవాడు ఒకటి చూచినెడల నిన్ను బట్టి ధైర్యమును తెచ్చుకొను కదా. ఓ క్రైస్తవ సహోదర సహోదరి, నీవు క్రైస్తవుడవై ఉండి నువ్వు నీ బంధువులో చుట్టాలో విగ్రహాల పెళ్లికి పిలిచినప్పుడు, విగ్రహాల భోజన పంక్తికి పిలిచినప్పుడు నీవు క్రైస్తవుడవై ఉండి నీవు క్రైస్తవుడవై ఉండి ఆ విగ్రహాల పంక్తిలో భోజనాన్ని కూర్చున్నప్పుడు అప్పుడప్పుడే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, అప్పుడప్పుడే పరిశుద్ధ దేవుణ్ణి కూ తెలుసుకున్న వాళ్ళు, అప్పుడప్పుడే విగ్రహారాధన విడిచిపెట్టి క్రైస్తవ్యంని ఎరిగిన వారు ఏమవుతారంటే, నిన్ను బట్టి అతడు బలము తెచ్చుకుంటాడు, నిన్ను బట్టి అతడు ధైర్యం తెచ్చుకుంటాడు. కాబట్టి నిన్ను బట్టి అతన్ని మనస్సాక్షి నీ మీద నేరం మోపుతుంది. ఎందుకంటే అదిగో ఆ క్రైస్తవుడే నాకంటే ముందు దేవుణ్ణి నమ్ముకున్న మనిషే, నాకంటే ముందు ఎన్నో మార్లు చర్చికి వెళ్ళిన మనిషే, ఎన్నో మార్లు దేవుని గురించి చెప్పిన మనిషే ముందు విగ్రహాల దగ్గర భోజనం పంక్తి కూర్చున్నాడు, నేను కూర్చుంటే తప్పేముందని చెప్పేసి అతడు నీ మీద నేరం మోపుతాడు. ఎక్కడ కాదు, దేవుని ఎదుట నేరం మోపుతాడు. అతని మనసాక్షి నిమిత్తము నీవు తినకూడదు, ఎందుకంటే నిన్ను బట్టి అతడు ధైర్యం తెచ్చుకుంటాడని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. ఇంకా ఏమంటున్నారు? అయితే ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. దేవుడు ఎవరి కొరకు చనిపోయినాడు? బలహీనుల కొరకు చనిపోయినాడు ఆయన. అయితే నిన్ను బట్టి ఆ బలహీనుడు ధైర్యం తెచ్చుకుంటే యేసుక్రీస్తు సిలువ వేయబడింది వ్యర్థము.
యేసుక్రీస్తు నీ కొరకు రక్తం కార్చింది వ్యర్థము అని పరిశుద్ధ గ్రంథము చెప్తా ఉంది. నిన్ను బట్టి అతడు నీ జ్ఞానమును బట్టి, నీ బుద్ధిహీనత బట్టి, నీ బుద్ధిహీనతను బట్టి నీవు విగ్రహారాధన యందు భోజనమునకు కూర్చుండగా నీ బుద్ధిహీనతను బట్టి అతడు నశించును. అతడు నశించిపోవడానికి కారణం ఎవరంటే, ఓ బుద్ధి లేని క్రైస్తవుడా, నీవే. అతడు విగ్రహాలలో భోజనం చేయడానికి కారణం ఎవరంటే నీవే. బలహీనమైన క్రైస్తవుడా, ముందు నిన్ను నువ్వు మార్చుకో. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో తెలుసుకో. అదే మొదటి కొరింథీయులు ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనములో, ఇలాగు నా సహోదరులకు విరోధంగా పాపము చేయుటకును పాపము చేయుట వలన నా బలహీనమైన మనసాక్షి నొప్పించుట వలన క్రీస్తుకు విరోధముగా పాపము చేయుచున్నారు. అయితే ఇలా నువ్వు నీ బలహీన మనస్సు కలిగి బలహీన మనస్సు కలిగి విగ్రహాల యందు నువ్వు భోజన పంక్తి కూర్చుండగా నీ బలహీనమైన మనసును బట్టి నీవు పాపము చేయుచున్నావని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. నీవు దోషం చేయుచున్నావని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. నీవు ఇతరులను నరకానికి పంపిస్తున్నావని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. నా సహోదరా, నా సహోదరి, ఇంకా పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తా ఉంది? కొందరైతే అంగట్లో అమ్మితే వాళ్ళు పూజ చేస్తారు కదా, అది కొనుక్కోకూడదు కదా. కొందరైతే ఏ వస్తువైనా కానీ పూజ చేసే వాళ్ళు అమ్ముతారు కదా, అది కొనకూడదు కదా. అంగట్లో ఒక మటన్ షాప్కి వెళ్ళినా, ఒక చికెన్ షాప్కి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ ఏదో ఒక పూజ చేసి వాళ్ళు అమ్ముతారు కదా, వాటిని క్రైస్తవుడు కొనకూడదు కదా అని చెప్తా ఉంటారు. మరి ఇది సత్యమా? వీరు చెప్పే దాంట్లో నిజముందా? నా సహోదరుడా, మనము మన సొంత మాటలు కాదు, నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఏం చెప్తుందో మనం చూద్దాం. మొదటి కొరింథీయులు పదో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది. మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయకయు కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. మనస్సాక్షి నిమిత్తం అంటే నీ మనస్సాక్షి నిమిత్తము నీవు అంగటికి వెళ్ళినప్పుడు, అయ్యా ఇది విగ్రహములకు అర్పించినదా అని నీవు అడిగి విచారణ చేసి నప్పుడు అతడు అవును విగ్రహమునకు అర్పించినదే అని నీతో చెప్పినయెడల నీవు దాన్ని కొనవద్దు. అయితే నీవు అంగడికి వెళ్ళినప్పుడు ఏ విచారణ చేయకయు అంటే అది అర్పించినదా అర్పింపకపోయినదా అని నీవు ఏ విచారణ చేయకయు కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. మన ఈ లోకంలో ఎన్నో అంగళ్ళు ఉన్నాయి. ఆ అంగడిలో ఏది అమ్మినా అతనికి మనకు డబ్బు అనేది రుణం తీరుస్తుంది. కాబట్టి మనము కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని నిరభ్యంతరంగా తినవచ్చును.
అయితే ఎందుకు నేను తినవచ్చునంటే మనం ఏం విచారణ చేయడం లేదు. అయ్యా ఇది దేనికి పెట్టింది, ఎక్కడ పెట్టినావు, ఎక్కడ పూజించి తెచ్చినావు, ఏ విగ్రహానికి పెట్టినావు మనం అడగడం లేదు. ఎందుకంటే ఒకవేళ అతని మనస్సాక్షి ఆ అంగడి వాడే అయ్యా ఇది విగ్రహాలకు పెట్టింది అని చెప్పినడల కొనవద్దు, కానీ ఏ విచారణ చేయకయు దానిని నీవు కొనవచ్చును, తినవచ్చును. అయితే మన బంధువులలో, చుట్టాలలో, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరో ఒకరు, అయ్యా రేపు మా ఇంట్లో పెళ్ళింది, రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, రేపు మా ఇంట్లో కార్యక్రమం ఉంది అని చెప్పేసి నిన్ను పిలిచినప్పుడు అతడు విగ్రహారాధికుడు, అతడు దేవుణ్ణి ఎరగని వాడు. నిన్ను భోజన పంక్తికి పిలిచినప్పుడు నీకు మనసుంటే, అయితే నీకు దగ్గర వాళ్ళు, అతని వల్ల నీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని తెలిసినప్పుడు నీవు వెళ్ళవచ్చును. కానీ భోజన పంక్తిని వెళ్ళి అక్కడ కూర్చొని తినవచ్చును. అయితే ఇక్కడ మనము ఒక విషయం గమనించాలి. అయితే మనము ఇరవై ఏడవ వచనంలో చూసుకుంటే, అవిశ్వాలు అవిశ్వాసులలో ఒకడు మిమ్మును విందుకు పిలిచినప్పుడు, అంటే దేవుణ్ణి ఎరగని ప్రజలు నిన్ను విందుకు పిలిచినప్పుడు వెళ్ళుటకు నీకు మనస్సుండిన యెడల మీకు వడ్డించినదేదో దానిని మనసాక్షి నిమిత్తము ఏ విచారణ చేయకయు తినుడి. అయితే ఏ విచారణ చేయకయు తినుడి అని ఉంది, కానీ మరి తినాలా వద్దా అని చెప్పేసి ఆ క్రింది వచనంలో రాయబడి ఉంటుంది. నువ్వు వెళ్ళు, కూర్చో, తిను, కానీ అది తినాలా వద్దా అని పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో కింది వచనంలో మనం లోకి వెళ్తే, దేవుడు తినమంటున్నాడా, అలా భోజనం పంక్తికి వెళ్ళి కూర్చోమంటున్నాడా, కూర్చోకూడదంటున్నాడా అని పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో తెలుసుకుందాం. మొదటి కొరింథీయులు పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పింపబడినది చెప్పినడలా అట్లు తెలిసిన వాని మనస్సాక్షి నిమిత్తము తినకుడి. అక్కడ బంధువులో, చుట్టాలో, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎంతో మంది వచ్చింటారు. బాబు బాబు ఇది బలి అర్పించినది, బాబు ఇది విగ్రహాలకు అర్పించినది, బాబు ఇది ఆ నైవేద్యం పెట్టినది, ఇది ప్రసాదమని నీకు ఎవరైనా చెప్పిన యెడల, అంటే ఎవరో ఒకరు చెప్తారు, మనము మనకు తెలుసు అది, మనం అక్కడికి వెళుతానే ఇది విగ్రహాలకు అర్పించిందా, బలి అర్పించిందా, ప్రసాదమా అని చెప్పేసి నీకు తెలుస్తుంది. ఎందుకంటే ఎంతో మంది అక్కడ వచ్చింటారు, నీ బంధువులు, చుట్టాలు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు వచ్చి ఇది విగ్రహాలకు అర్పించిందని, బలి అర్పించిందని ఖచ్చితంగా నీకు చెప్తారు. అయితే అట్టి అట్టివాని మనసాక్షి నిమిత్తము నీవు తినకూడదు. ఎందుకంటే అది నీ సొంత నీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, కానీ ఎదుటి వాని మనస్సాక్షి నిమిత్తము నీవు తిననేలా నిశ్చయంగా నీవు నరకానికి పోతావు.
నిశ్చయంగా నీవు పాతాళానికి పోతావు. నిశ్చయంగా ఎదుటి వాడిని కూడా నీవు నీతో పాటు పాతాళానికి తీసుకొని వెళ్తున్నావు. అయితే ఏమంటుంది? ఎందుకనగా వేరొక మనస్సాక్షి నిమిత్తం కాదు కానీ, అదే ఇరవై తొమ్మిదవ వచనంలో మనస్సాక్షి నిమిత్తం అనగా నీ సొంత మనస్సాక్షి నిమిత్తం కానీ ఎదుటి వాని మనస్సాక్షి నిమిత్తమే ఇలాగు చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొక మనస్సాక్షిని బట్టి స్వాతంత్ర విషయంలో నేను తీర్పు తీర్చునేలా, నేను కృతజ్ఞతతో పుచ్చుకొనేడలా, నేను దేని నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానో దాని నిమిత్తము నేను దూషింపబడిన నేల భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను దేవునికి మహిమ కొరకు చేయాలి. అంటే మనము భోజనము తిన్నా, నీళ్లు తాగినా, వస్త్రాలు వేసినా, ఏమి చేసినా కానీ దేవుని మహిమ కొరకు చేయమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే నా సహోదర నా సహోదరి, ఎదుటి వారి మనసాక్షి నిమిత్తం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంటుంది, నీ సొంత మనసాక్షి నిమిత్తం కాదు, ఎదుటి వాని మనసాక్షి నిమిత్తం. అంటే ఎదుటివాడు ఇదిగో ఇది విగ్రహమునకు అర్పించినదని ఎదుటివాడు చెప్పినడలా నీవు నిశ్చయంగా దానిని భుజించకూడదు. ఎందుకంటే ఎదుటివాని మనస్సాక్షి నీ మీద నోరం మోపుతుంది. నిన్ను బట్టి ఎదుటివాడు నరకానికి వెళ్తాడు. నీ మనస్సాక్షిని బట్టి నీవు నరకానికి వెళ్తావు. నీవు చనిపోయినా జీవించినా ఎదుటివాడు నీ మీద నేరం మోపినప్పుడు అది పరలోకంలో నీ మీద తప్పు అవుతుంది. సహోదరుడా, ఇదిగో నేను అతన్ని బట్టి నరకానికి వచ్చినాను, ఆ క్రైస్తవుని బట్టి నేను నరకానికి వచ్చినాను. ఇదిగో ఆ క్రైస్తవుడు భోజనం పంక్తి కూర్చుండగా, ఆ క్రైస్తవుడు విగ్రహాలు నేను తింటుండగా అతన్ని చూచి నేను అతను అతను క్రైస్తవుడే కదా అని నేనే వెళ్ళి భోజనాన్ని కూర్చున్నాను. ప్రభువా, నా తప్పు లేదు, ముందు అతన్ని శిక్షించు. ఎందుకంటే ఎదుటి వాని మనసాక్షి నీ మీద నేరం మోపుతున్నప్పుడు నీవు భోజనం పంక్తికి కూర్చోకూడదు, తినకూడదు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. మొదటి కొరింథీయులు ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం చూసుకుంటే, కాబట్టి విగ్రహముకు బలిగా అర్పించిన వాటిని తినుటి తిని విషయమందు లోకము విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడనియు వేరొక దేవుడు లేడనియు మనము ఎరుగుదుము. అందుకంటే దేవుడు ఒక్కడే, విగ్రహాలు దేవుడు కాదని జ్ఞానం గల మనము ఎరిగి ఉన్నాము అంటున్నాడు. ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం చూసుకుంటే, అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
కొందరు విగ్రహముకు ఆరాధించిన వారు కనుక తాము భుజించుటకు పదార్థములు విగ్రహముకు బలి అర్పించినవని ఎంచి ఇందు మనసాక్షి బలహీనమై అపవిత్రమగుచున్నది. సహోదరుడా, వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారని కాదు, పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా ఏం చెప్తుంది, మనము తినవచ్చా తినకూడదా అని. ఇప్పుడు నేను చెప్పినాను కదా, నేను చెప్పినవి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయో లేదో మీరు చూసి విని నాకు తెలియజేయండి. నేను చెప్పినది ఖండి ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇలా అబద్ధ బోధకుల గురించి మీరు తప్పుదో వెళ్లకుండా పరిశుద్ధ గ్రంథం లేఖ పెట్టుకొని శాస్త్ర వలె పరిశీల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోవాలని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రేమతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించిన ప్రభా, ఇదిగో మంచి జ్ఞానమును వివేచనను తెలివిని అనుగ్రహించండి ప్రభా. ఇదిగో తండ్రి నైనా ప్రభా, ఏవి తినొచ్చో ఏవి తినకూడదో స్పష్టంగా మాతో మాట్లాడేందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మదేవ, మంచి జ్ఞానం దయచేయమని, వివేచన దయచేయమని, నీ పరిశుద్ధాత్మ చిత్తం బలపరచమని, విన్న ప్రతి బిడ్డను జ్ఞానం కలిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యం దయచేయమని, అబద్ధ బోధకుని దావ తప్పిపోకుండా నీవే కాచి కాపాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.